హాయ్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఫుల్ సంతోషంగా ఉన్నాను. దానికి కారణం ఏంటో చెప్పనా? అంటే నేను డిసైడ్ అయ్యాను సంతోషంగా ఉండడం కోసం. అంతకు మించిన గొప్ప రీజన్స్ అయితే ఏమీ లేవు. కానీ డిసైడ్ అయ్యాను కాబట్టి నా డెసిషన్కి నేను స్ట్రిక్ట్గా సంతోషంగా ఉన్నాను. మా లంచ్లోకి ఈరోజు క్యారెట్ చారు కాంబినేషన్గా ముద్దపప్పు, అలాగే కర్రీ గోంగూర. రీసెంట్ టైమ్స్లో మేము 1-2 సార్లు బయటికి వెళ్ళినప్పుడల్లా, ఎన్నోసార్లు కూడా జరిగింది అంతకుముందు, రీసెంట్గా జరగడం వల్ల మళ్ళీ గుర్తుకు వచ్చింది. ఆటోస్ బుక్ చేసుకుంటాము, లైక్ ఓలా, ఊబర్ are Rapido. అవి బుక్ చేసుకున్నప్పుడు మనకి డిస్టెన్స్ని కౌంట్ చేసే కంప్లీట్గా రేట్ ఛార్జ్ చేస్తుంది. ముందే చెప్తున్నాను, మీలో ఎవరైనా auto drivers ఉంటే నన్ను తిట్టుకోవద్దు. నేను ఈ సిచ్యువేషన్ సందర్భం కలిసి వచ్చింది కాబట్టి safety ఎవరికైనా ముఖ్యమే, డ్రైవింగ్ చేసే వాళ్ళకైనా లేదంటే జర్నీ చేసే వాళ్ళకైనా. అయితే ఇది ఓన్లీ ఆటో డ్రైవర్స్కైనా అంటే కాదు, ఎవరికైనా 2 wheelers, 4 wheelers, self drive చేసుకునే వాళ్ళు, ఇలా బుక్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా సరే. సరే సరే, నాంచకుండా విషయంలోకి వస్తాను. ఎక్కడైతే you turns ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, మనం వెళ్ళే ఆపోజిట్ డైరెక్షన్ you turn చేయాల్సిన, అంటే you turn లాంగ్గా ఉంటుంది, ఇక్కడ ఏదో జంక్షన్ వస్తుంది, ఇలా షార్ట్కట్లో వెళ్తే న్యాచురల్గా మనం వెళ్ళాల్సిన గల్లీకి టర్న్ చేసుకోవచ్చు అని తిప్పుతారు. నేనైతే ఇంకా ప్రతిసారి వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. వాళ్ళేమో మేడం కాదు మేడం కాదు మేడం అంటారు. నేను గట్టిగా చెప్పాల్సి వస్తుంది, మీరు ఎక్కువ మాట్లాడితే నేను కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. చూడండి, మాకు మీ you turns అన్నీ కౌంట్ చేసుకునే కదా ఛార్జ్ చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తారు మీరు, safety ఎవరికైనా ఇంపార్టెంటే కదా అని గట్టిగా గదమాయించి నేను మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళకుండా కంట్రోల్ చేయాల్సి వస్తుంది. అది సంగతి. safety ఎవరికైనా ఇంపార్టెంట్. సెల్ఫ్ డ్రైవ్ చేసుకునే వాళ్ళు కూడా ఇలా చేయరా అంటే చేస్తారు, కానీ వాళ్ళ కర్మ వాళ్ళు, మనం ఏం చేయలేం కదా అప్పుడు. అఫ్ కోర్స్ ఏదో నెగటివ్ జరగాలని మనం కోరుకోం, కానీ అలా జరగకూడదనే కదా. అమ్మ వచ్చిందమ్మ పెద్ద సందేశం పట్టుకొని అలా అనుకుంటే మాత్రం అనుకోండి, that's your choice. చూసారు కదా వీడియో అంతా. క్యారెట్ చారుకి కాంబినేషన్గా ముద్దపప్పు, గోంగూర కర్రీ ఎలా చేశానో నేను నెక్స్ట్ వీడియోతో షేర్ చేస్తాను. Thank you for watching. Okay, tata, bye bye. ఇంతకీ మీరు నన్ను తిట్టుకున్నారా, మెచ్చుకున్నారా? సరే, ఏదో ఒకటి ఆలోచిస్తారు కదా.